Ayushmanbhava కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫేమస్ డాక్టర్, ప్రముఖ ఎండి హోమియోపతి డాక్టర్. ఆయనే మరెవరో కాదు, మన శ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయనతో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఈరోజు టాపిక్ వచ్చేసి గ్యాస్ ట్రబుల్తో చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇంకొంతమందికి లివర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు ఎందుకు ఈ సమస్యలు వస్తాయి సార్? అసలు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎందుకు వస్తుంది? దానికి కారణాలు ఏంటి?
రైట్ అండి. జీర్ణాశయ సమస్యల్లో గ్యాస్ట్రైటిస్ అనేది చాలా ప్రధానంగా చెప్పుకోవచ్చు. వీటిల్లో మెయిన్గా ఆహారం టైంకి తీసుకోకపోవడము, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరము, తేన్పులు అధికంగా రావడము, నోట్లో పుల్లగా తేన్పులు అధికంగా రావడము, ఈ లక్షణాలన్నింటినీ కూడా మనం గ్యాస్ట్రైటిస్ లక్షణాలుగా చెప్పుకుంటాం. అయితే దీనికి కొన్ని కారణాలు ఏంటి అంటే టైంకి తినకపోవడం అనేది ఎక్కువ మందిలో కనబడుతుంది. అలా కాకుండా అంటే ఆల్కహాల్ అధికంగా తీసుకునే వ్యక్తులు, స్మోకింగ్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులు, అలాగే దీర్ఘకాలికంగా మోషన్ ఫ్రీగా లేకుండా సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఊబకాయం అంటే ఇప్పుడు ఉండాల్సిన బరువు కంటే సుమారుగా 10 కిలోల బరువు అధికంగా ఉంటే దాన్ని ఒబేసిటీ లక్షణంగా చెప్పుకుంటాము. అలాంటి వ్యక్తులకు కూడా ఈ గ్యాస్ట్రిక్ లక్షణం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా ఎవరికైనా కనపడవచ్చు. ముఖ్యంగా ఒక 15-20 సంవత్సరాల వయస్సు నుంచి మొదలుకొని పెద్దవారిలో ఎంతవరకు వారికైనా తెలుసుకోవచ్చు. అలాగే ఎక్కువ మాత్రలు వాడేటువంటి వ్యక్తుల్లో కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వ్యక్తికి Diabetes ఉంది, Diabetes కి ఒక మాత్ర, థైరాయిడ్ ఉంది, థైరాయిడ్కి ఒక మాత్ర, బీపీ ఉంది, బీపీకి ఒక మాత్ర. మరి ఇవన్నీ వాడుతూ ఉండగా ఇంకా గ్యాస్ ట్రబుల్ కూడా ఉంటుంది కదా, సో గ్యాస్ట్రిక్కి ఇంకొక మాత్ర. అలా రోజుకు మాత్రలు అధికంగా వాడేటువంటి వ్యక్తులకు కూడా ఇది ఒక సమస్యగా మారిపోతూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, కొద్దిగా ఫుడ్ తీసుకోగానే కడుపు నిండిపోయినట్టుగా చాలామంది కనిపిస్తుంది. సో ఆకలి పెద్దగా అవ్వట్లేదండి, ఆకలి మందగిస్తుంది, తినాలనిపించట్లేదు, తినాలని ప్లేట్లో పెట్టుకుంటామండి కానీ కొద్దిగా తినగానే కడుపు నిండిపోయినట్టుగా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు చాలా ఎక్కువ మంది చెప్తుంటారు. ఇవన్నీ కూడా గ్యాస్ట్రైటిస్ తాలూకు లక్షణాలే. దీన్ని మెడికల్గా మనం చెప్పుకోవాలంటే అక్యూట్ పెప్టిక్ డిజార్డర్ అనేటువంటి సమస్యగా చెప్పుకోవచ్చు. అయితే మనం చెప్పుకుంటున్నాం, శారీరక శ్రమ లేకపోవడం వల్ల కూడా ఇది ఇబ్బందికరంగా మారుతుంది. శారీరక శ్రమ అంటే 24 గంటల్లో కనీసం ఒక అరగంట పాటైనా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఏదైనా కావచ్చు. ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో చూసినట్లయితే ఎక్కువగా సైక్లింగ్ చేయడము, ఫిజికల్ యాక్టివిటీస్, షటిల్ ఆడడము, ఏదో ఆటలు ఉంటాయి. కానీ మన దగ్గర చాలా తక్కువగా ఉంటాయి ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి. దానివల్ల కూడా ఈ గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది అధికంగా రావచ్చు. ఇలా ఎన్నో కారణాల్లో గ్యాస్ట్రైటిస్ లక్షణం అనేది మనకు కనబడుతూ ఉంటుంది. వీటికి ఒక్కొక్క లక్షణానికి అనుగుణంగా మనం ఇంకొక అంటే ఇతర కారణాలకు అనుగుణంగా దాని గురించి ఇన్డెప్త్గా మనం మాట్లాడుకుందాం. సో కాలర్స్ ఎవరైనా కూడా గ్యాస్ట్రైటిస్, అలాగే లివర్కి సంబంధించిన సమస్యలు, హెపటైటిస్ బి అలాంటి వైరల్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన సమస్యలు, గాల్ బ్లాడర్లో రాళ్ళు, ఇలా జీర్ణాశయానికి సంబంధించిన ఏ సమస్యలున్నా మీరు కాల్ ద్వారా కనుక్కోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను.
చెప్పండి.
ఓకే సార్, అసలు ఇప్పుడు చెప్పినట్టు మీరు అసలు చాలామందికి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, గ్యాస్ పట్టేస్తుంది, పడుకోలేకపోతున్నాం కూడా అంటున్నారు.
అవునండి,
అది కూడా దీనికి సంబంధించిన సార్?
మంచి ప్రశ్న అడిగారండి. ప్రధానంగా చాలామంది ఛాతీ భాగంలో నొప్పి అని, బ్యాక్ పెయిన్ అని ఈ లక్షణానికి చెప్తూ ఉంటాము. ముఖ్యంగా కుడి పక్క పక్కటెముకలు, మనం రిబ్స్ అంటున్నాం కదా, ఈ పక్కటెముకలు, పక్క బొక్కలు అంటాం, పక్క ఎముకలు అంటాం. సో ఈ రిబ్స్ భాగం గుండా ముందు భాగము అలాగే ఛాతీ వెనక భాగంలో కొందరికి నొప్పి అధికంగా వస్తుంటుంది. దీనికి గల మెయిన్ కారణం ఏంటంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు ఈ సమస్య కనబడుతుంది. సాధారణంగా గాల్ బ్లాడర్లో 1-2 రాళ్ళు 3 mm, 4 mm, 5 mm వరకు ఉండడం అనేది సహజము. దాంతో ఎలాంటి ప్రమాదము నష్టము లేదు. అంతకంటే ఎక్కువగా 8 mm, 8, 12 mm వరకు రాళ్ళు ఏర్పడినట్లయితే ఈ నొప్పి అధికంగా ఉంటుంది. అప్పుడు ఈ నొప్పి అనేది ఛాతీ ముందు భాగం నుంచి అలాగే వెనక భాగానికి కూడా ఈ నొప్పి రేడియేట్ అవుతూ వస్తుంది. అప్పుడు మనం దీన్ని ఏమనుకుంటున్నాం, బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది, గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంది అని ఒక చిన్న భ్రమకు లోనవుతాము. దీన్ని రేడియేటింగ్ పెయిన్ అంటాము. ఇంకొక ఉదాహరణ చెప్పుకోవాలంటే మనందరికీ తెలిసిన అపెండిక్స్ ప్రాబ్లం తెలుసు. అపెండిక్స్ అనేటువంటి పెద్ద పేగు బొడ్డుకు కుడిపక్క భాగంలో ఉంటుంది. ఆ చిన్నగా ఒక చిన్న పిలకలాగా, ఒక తోకలాగా ఉండేటువంటి ఒక పేగు అది. సో ఆ భాగం వాపుకు గురైనప్పుడు మనకు ఆ నొప్పి అనేది బొడ్డు భాగానికి రేడియేట్ అవుతూ వస్తుంది. అదేవిధంగా ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నప్పుడు మనకు కుడిపక్క బ్యాక్ పెయిన్ రావడం అనేది సహజంగా కనిపిస్తుంది. అది వెన్నుపూసకు సంబంధించిన నొప్పుగా మనం అపోహకు లోనవుతాము, కానీ అది గాల్ బ్లాడర్ రాళ్ళు ఉండడం వల్ల కనపడుతుంది. ఇలా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నప్పుడు తేన్పులు అధికంగా రావడము, పొట్ట ఉబ్బరంగా అనిపించడము, అలాగే కొంచెం ఫుడ్ తీసుకున్నా లేదా మంచినీళ్ళు తాగినా వామిటింగ్ అయిపోయినట్టు అనిపించడము లేదా వామిటింగ్ సెన్సేషన్ రావడము, ఇలాంటి లక్షణాలు గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు కనపడతాయి. ఈ కండిషన్ని మెడికల్గా మనం చెప్పుకున్నప్పుడు కోలిసిస్టైటిస్ అంటాము. అయితే ఒక చిన్న వ్యత్యాసం ఉందండి. కిడ్నీలో రాళ్ళు ఏర్పడినప్పుడు కిడ్నీలో రాయిని మాత్రమే తీసేస్తాము, కానీ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు గాల్ బ్లాడర్ అవయవాన్ని మొత్తంగా తీసేస్తాము. కాబట్టి ఈ వ్యక్తికి జీవితాంతం కొంచెం గ్యాస్ట్రిక్ డిజార్డర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే గ్యాస్ట్రిక్ సంబంధించి ఒక తేన్పులు, అజీర్తి లాంటి లక్షణాలు జీవితాంతం ఉంటాయి. సో వాటికి ఎక్కువ కాలంగా మందులు వాడడం కంటే హోమియోపతి మందులు ఈ కండిషన్కి కొంతకాలం పాటు వాడుకున్నట్లయితే చాలా చక్కగా ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే వీటికి సంబంధించి ఎవరు బాధపడుతున్నా కూడా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు సర్జరీ అక్కర్లేదండి, తప్పకుండా హోమియోపతి మందుల ద్వారా తగ్గిపోతాయి. హోమియోలో వీటికి సంబంధించి మాత్రలు అలాగే సిరప్స్ కూడా ఉంటాయి. వాటిని వాటర్లో కలుపుకొని ఆ సిరప్ని తీసుకుంటూ ఉన్నట్లయితే కొంతకాలానికి అది తగ్గిపోతుంది. అలాగే గాల్ బ్లాడర్లో రాళ్ళు అధికంగా ఉండి బాధపడేటువంటి వ్యక్తులు యాపిల్ సిడార్ వెనిగర్ అని దొరుకుతుంది మనకు సూపర్ మార్కెట్లో, యాపిల్ సిడార్ వెనిగర్ అని దొరుకుతుంది.
ఆ వెనిగర్ లిక్విడ్ని, అంటే ఒక సిరప్ లాగా ఉండేటువంటి లిక్విడ్ని రోజు కొంత ఒక 1 to 2 cups వరకు ప్రతిరోజు తీసుకున్నట్లయితే దానివల్ల కూడా గాల్ బ్లాడర్లో రాళ్ళు చాలా వరకు కరిగిపోతాయి. నేను చూశాను, హోమియోపతి మందులు ఇస్తూ ఈ చిన్న చిట్కాను చెప్పిన తర్వాత రాళ్ల సైజు సుమారుగా ఒక 2 to 4 mm వరకు కరిగినటువంటి వ్యక్తులను చూశాను. అలా కొంతకాలం పాటు వాడినట్లయితే మనం సర్జరీ లేకుండా కూడా ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. అలా ఎన్నో రకాల గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇప్పుడు ఈ Diabetes కానీ బీపీకి సంబంధించిన మాత్రలు అధికంగా వాడేటువంటి వ్యక్తులకు కూడా ఈ లక్షణం కనపడవచ్చు. సో ఆ కండిషన్ ఎప్పుడు కూడా స్టేబుల్గా పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ Diabetes ఉంది, Diabetes ని ఎప్పుడు అదుపులో పెట్టుకోవాలి, కంట్రోల్లో ఉండేటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి జాగ్రత్తలు తీసుకోలేకపోతే మళ్ళీ ఒక కొత్త కంప్లైంట్ తయారయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఇవన్నీ ఎవరికి వాళ్ళు కాషియస్గా కొంతమేర ఉండాలి.
హలో
హలో హలో,
అమ్మా చెప్పండి, పేరమ్మా?
నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పమ్మా, నీ పేరేంటి?
వెంకటలక్ష్మి అండి చెప్పారు.
రైట్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నావు?
వెంకటలక్ష్మి అని చెప్పారండి, చెప్పారు, తూర్పు చెప్పారండి.
సరే చెప్పమ్మా, ఏం ఓకే, నీ ప్రాబ్లం చెప్పు.
వెంకటలక్ష్మి అండి చెప్పారండి, చెప్పారండి, తూర్పు చెప్పారు.
సరే, టీవీ చూడకమ్మా, టీవీ వాల్యూమ్ తగ్గించేసి, టీవీ సౌండ్ తక్కువ చేసి నాతో మాట్లాడు, నాతో మాట్లాడు.
అలాగేనండి, తగ్గిస్తా ఉండండి. అదే తుమ్ములండి, తుమ్ములు వచ్చేస్తాయండి ఎక్కువగాను.
తుమ్ములు ఎక్కువగా వస్తున్నాయి అంతేనా? ఎంతకాలంగా?
ఎక్కువగా తుమ్ములు అంటే ముక్కబడ నీరు కారుతాయండి.
రైట్ అమ్మా, ఎంతకాలంగా ఉంది?
చాలా నుంచి అలా వస్తున్నాయండి. మామూలు మందులు వాడుతున్నాను,
కంట్రోల్ అవుతుందా మరి మందులు వాడుతుంటే?
తగ్గుతాయండి, మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయండి.
మళ్ళీ వచ్చేస్తుంది. రైట్, ఇంకా ఏం ప్రాబ్లం ఉంది ఇది కాకుండా? అంతేనా?
అంతేనండి, తుమ్ములేనండి, కళ్ళంబడ నీళ్ళు, ముక్కంబడ నీళ్ళు.
రైట్ అమ్మా, ఫోన్ కట్ చేసి టీవీలో విను, నేను దాని గురించి చెప్తా. ఫోన్ కట్ చేసి విను టీవీలో. రైట్ అమ్మా, సరే సరే, మీకు చెప్పిన ప్రాబ్లంకి వచ్చేసి తుమ్ములు వస్తున్నాయి, కళ్ళెమ్మట నీళ్లు, దురద, ముక్కు దురద అంటున్నారు. ఇవన్నీ కూడా అలర్జిక్ రైనైటిస్ తాలూకు లక్షణాలమ్మా. అంటే ఏదైనా ఒక రకమైన Elergy వల్ల, దుమ్ము ధూళి కణాల వల్ల కావచ్చు, ఇల్లు స్వీప్ చేసినప్పుడు కావచ్చు, చుట్టుపక్కల మొక్కల వల్ల కావచ్చు, పెంపుడు జంతువుల వల్ల కావచ్చు, ఏసీ వాడకం వల్ల కావచ్చు, అంతెందుకు మనం బట్టలకు వాడేటువంటి డిటర్జెంట్స్, సబ్బులు, సర్ఫు వీటి వల్ల కూడా ఈ Elergy అని వస్తుంది. ఎన్నో కారణాలు ఉంటాయి. అయితే మీరు వాడుతున్న మందులతో వాడినప్పుడు కంట్రోల్ ఉంటుంది, మళ్ళీ తిరగబెడుతుంది అంటున్నారు. ఒకసారి హోమియోపతి మందులు ట్రై చేయండి. హోమియోపతిలో వీటికి శాశ్వతంగా తగ్గేటువంటి మంచి మందులు ఉంటాయమ్మా, ఒకసారి ప్రయత్నించండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన సెక్టార్లో హైదరాబాద్లో మన బ్రాంచెస్లో కూడా వీటికి మంచి మందులు లభిస్తాయి, ట్రై చేయండి.
సార్, ఇప్పుడు గ్యాస్ట్రిక్ అల్సర్ అంటే ఏంటి సార్? అసలు ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి?
రైట్ అండి. సో ఇప్పుడు మనము మన ఒరిజినల్ టాపిక్ వచ్చేసినప్పుడు గ్యాస్ట్రిక్లో ఈ లక్షణాలు మాట్లాడుతూ అందులో అల్సర్ గురించి చెప్పుకుంటున్నాం.
ఈ గ్యాస్ట్రైటిస్ కాకుండా గ్యాస్ట్రిక్ అల్సర్ అంటే పుండు, కడుపు భాగంలో లోపల లైక్ పేగుల లోపలి భాగంలో ఒక చిన్నపాటి పుండు ఏర్పడితే దాన్ని అల్సర్ అని అంటాము. ఇప్పుడు ఇదే పుండు నోటి భాగంలో ఏర్పడితే మౌత్ అల్సర్ అంటాము. మనకు చిన్నగా నోటిలో పొక్కులు ఏర్పడినప్పుడు వేడి వచ్చేసింది అని అంటూ ఉంటాము. చిగుళ్ళు నాలిక భాగం కావచ్చు, లేదా లైక్ పన్ను లోపలి భాగము, ఇలాంటి భాగంలో చిన్నపాటి పుండ్లు ఏర్పడితే అది మౌత్ అల్సర్ అని అంటాము. సో అదే లక్షణము చిన్న పేగు భాగంకి, స్మాల్ ఇంటెస్టైన్కి వస్తే గ్యాస్ట్రిక్ అల్సర్ అనేటువంటి లక్షణంగా చెప్తాము. ఇది ఎవరికి ఎక్కువగా వస్తుందంటే మసాలా పదార్థాలు అధికంగా తీసుకునే వాళ్ళు, నీటి శాతం తక్కువగా తీసుకోవడం. రోజుకు సగటున ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడు 3 నుండి 5 లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి. అంతకంటే తక్కువగా తీసుకుంటే పేగుల వ్యవస్థలో పనితీరు తగ్గుతుంది. తద్వారా అబ్జార్ప్షన్ కెపాసిటీ, పేగుల యొక్క అబ్జార్ప్షన్ కెపాసిటీ తగ్గి ఈ ప్రాబ్లం మొదలవుతుంది. అలాంటి వ్యక్తులకు గ్యాస్ట్రిక్ అల్సర్ వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ అల్సర్కి లక్షణాన్ని మనం ఎలా గుర్తుపెట్టొచ్చు అంటే, ఇప్పుడు మనకు ఆకలి వేస్తుంది, లంచ్ టైం అయింది, ఆకలి వేస్తుంది, మనం భోజనం చేసాం. భోజనం చేయగానే కొంచెం కడుపు నొప్పి తగ్గినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం పర్వాలేదు, కంఫర్టబుల్గా ఫీల్ అయితే ఇది గ్యాస్ట్రిక్ అల్సర్ తాలూకు లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. అలా కొందరిలో ఏంటంటే ఫుడ్ తిన్న తర్వాత కూడా నొప్పి పెరుగుతుంటుంది, అది డియోడినల్ అల్సర్ అని అంటాం. ఇలా కండిషన్ బట్టి వేరువేరుగా చెప్పుకుంటాం. అయితే ఇది నిర్ధారణ పరీక్ష కూడా ఉంటుంది. నిర్ధారణ విషయానికి వచ్చినట్లయితే అప్పర్ జిఐ ఎండోస్కోపీ అనేటువంటి పరీక్ష ద్వారా అది అల్సర్ ఎంత మేర ఉంది, అది అల్సర్ యొక్క తీవ్రత ఎంత మేర ఉంది, దాని ఏమైనా ఇంకా ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా హోమియోపతి మందులు వాడితే చాలా చక్కగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు.
అసలు ఆబ్స్ట్రటిక్ బి అంటే ఏంటి సార్? అసలు ఎవరికి వస్తుంది? ఏమైనా డెఫిషియన్సీ తక్కువైతే వస్తుందా?
రైట్ అండి. అంటే వీటిలో ఎన్నో కారణాలు ఉంటాయండి. వీటికి రావడానికి గల మెయిన్ కారణం అని చెప్పుకోవడానికి డెఫిషియన్సీ అనే కాకుండా తీసుకునే ఆహార పదార్థాలు లోపము, పీచు కంటెంట్ అంటే ఫైబర్ కంటెంట్ తక్కువగా ఉండేటువంటి ఫుడ్ తీసుకోవడం. అంటే <clears throat> fibre content అంటే ఇప్పుడు తోటకూర, బీర, చిక్కుడు, బీన్స్, అలాగే తోటకూర ఎనీ ఆకుకూర సంబంధించిన గోంగూర, ఇవన్నిటికి సంబంధించినటువంటి, అలాగే గోబీ ఫ్లవర్ అంటాం మనము, ఆ వాటికి సంబంధించిన వాటిలో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. ఇవి పేగుల యొక్క కదలిక హెల్ప్ అవుతుంది, అలాగే పేగుల యొక్క పనితీరుకు హెల్ప్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహారము సరిగ్గా జీర్ణమై అబ్జర్వ్ అయ్యేందుకు ఈ ఆహార పదార్థాలు హెల్ప్ అవుతాయి. ఇవి తక్కువగా తీసుకోవడము, సరిగ్గా తీసుకోకపోవడం వల్ల మనకి ఎన్నో రకాల ఇబ్బందులు దాంట్లో ఈ లక్షణం ఒకటి కనబడవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ లక్షణానికి లివర్కి చాలా దగ్గర సంబంధం కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లివర్కి సంబంధించి డ్యామేజ్ అయినా, లివర్కి సంబంధించి ఏవైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ ప్రాబ్లం అధికంగా కనపడవచ్చు. లివర్కి సంబంధించి వాపుకు గురవ్వడం అనేది ప్రధానంగా కనపడుతుంది. దాన్ని హెపటైటిస్ అని అంటాము. హెపటైటిస్ అంటే లివర్ వాపుకు సంబంధించిన అంశం. ఈ లివర్లో కొన్ని రకాల వైరస్లు ఇన్ఫెక్షన్కి గురి చేస్తూ ఉంటాయి.
A virus, B virus, C, D, E ఇలా 5 రకాల వైరస్లు లివర్ పైన ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. అందులో బి వైరస్ అనేది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. హెపటైటిస్ బి వైరస్ అనేది ప్రమాదకర వైరస్గా చెప్పుకోవచ్చు. ఎంత ప్రమాదకర వైరస్ అంటే హెచ్ఐవి వైరస్ లాగా చాలా ప్రాణాంతకంగా కూడా మారే అవకాశం ఉంటుంది. ఇవి ఎక్కువగా లైక్ ప్రెగ్నెన్సీలో మదర్కి ఉన్నట్లయితే మదర్ నుంచి బేబీకి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా హస్బెండ్ అండ్ వైఫ్లో ఎవరికైనా ఒకరికి ఉంటే వాళ్ళ నుంచి వాళ్ళ పార్ట్నర్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా కలుషితమైనటువంటి నీడిల్స్ కానివ్వండి, సిరంజీలు కానీ ఒకరికి వాడినవి ఇంకొకరికి వాడడం వల్ల ఈ విధంగా జరగవచ్చు. అలాగే డ్రగ్ అడిక్ట్స్ ఉంటారు, మాదక ద్రవ్యాలు, ఇంజెక్షన్స్ తీసుకోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు నుండి కూడా ఒకరి నుంచి ఒకరికి ఈ వైరస్ అనేది సంక్రమిస్తూ ఉంటుంది. ఈ వైరస్ వల్ల లివర్ అత్యధిక డ్యామేజ్కి గురవుతుంది. మన శరీరంలో ముఖ్యమైనటువంటి అవయవాల్లో లివరు, గుండె, ఊపిరితిత్తులు, మెదడు ఈ 4 చాలా ముఖ్యమైనవి. ఇంకొకటి చెప్పాలి అంటే కిడ్నీలు. ఈ 4, 5 ఈ ఆర్గన్స్ బాగుంటేనే వ్యక్తి ఆరోగ్యంగా ఉంటాడు. అలాంటి కండిషన్లో ఈ Liver damage అయితే అత్యంత ప్రమాదకరంగా మారుతూ వస్తుంది. మనం ఇప్పుడు ఒక ఆహారం తీసుకున్నాం, లేదా నొప్పికి ఒక మాత్ర వేసుకున్నాం. ఆ మాత్ర ఎంత మేర శరీరానికి అవసరం ఉందో అంత మేరే తీసుకొని మిగతాది బయటికి వెళ్ళిపోవాలి. ఆ పని ఏం చేస్తుంది? మన శరీరంలో ఉండేటువంటి లివర్ చేస్తుంది ఆ పని. అంటే లివర్ ఒక ఫిల్టర్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే ఇది మోతాదు అధికంగా మాత్రలు తీసుకుంటూ పోయామో Liver damage అవుతుంది. నెక్స్ట్ ఏంటి? కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. అలా లివరు, కిడ్నీ ఈ రెండు డ్యామేజ్ అయ్యంటే మనిషికి ప్రాణాంతకంగా మారుతుంది. అందుకే మనము కొన్ని సందర్భాల్లో చూస్తుంటాం, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా పెయిన్ కిల్లర్లు రాయండి అని అడిగినప్పుడు పెయిన్ కిల్లర్ డాక్టర్ గారు రాస్తారు, కానీ ఎక్కువ కాలంగా వాడొద్దండి అని రెండో విడత మూడో విడత కాగానే మళ్ళీ పరీక్ష చేయించుకొని రండి అంటారు. ఇది మన కన్ఫర్మేషన్ అండి. అంటే ఆ లివర్ డ్యామేజ్ కాకుండా డాక్టర్ గారే మనకు ముందుగా హెచ్చరిక చేస్తారు. కాబట్టి అన్నెసరిగా పెయిన్ కిల్లర్ వాడకండి, సైడ్ ఎఫెక్ట్స్, ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు హోమియోపతి మందులు ఈ కండిషన్కి వాడుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా లివర్ని చాలా వరకు కాపాడుకోవచ్చు. అలాగే మనం ఈ హెపటైటిస్ బి వైరస్లో చెప్పుకుంటున్నాం, వీటి యొక్క వైరల్ లోడ్ తీవ్రంగా ఉన్నప్పుడు కూడా గ్యాస్ట్రిక్ లక్షణం చాలా మొండిగా మారుతుంది. వైరల్ లోడు సుమారుగా 100 లోపు ఉండాలనుకుందాం, కొందరికి 1000, 2000, 1,00,000 వరకు కూడా ఉండొచ్చు వైరల్ లోడు. అలా వైరల్ లోడ్ తీవ్రమవుతున్న కొద్దీ శరీరంలోని ఇతర ఆర్గన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి ప్రమాదం కనపడుతుంది. కాబట్టి ఈ హెపటైటిస్ బితో ఎవరు సఫర్ అవుతున్నా కూడా నిరభ్యంతరంగా హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.
ఇప్పుడైతే కాలర్ రెడీగా ఉన్నారు సార్, మాట్లాడేద్దాం. హలో.
హలో,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరు చెప్పండి.
ఇక భీమవరం అండి, భీమవరం.
మీకున్న సమస్య చెప్పండి అమ్మా, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు.
అదేనండి, ఇక్కడ కొంచెం ఒళ్ళు తిరుగుతుంది, బీపీ ఎక్కువగా ఉందండి.
రైట్ అమ్మా,
ఒళ్ళు తిరుగుతుందండి ఎక్కువ ఎప్పటి నుంచోని, దగ్గర దగ్గర నెలల నుంచి.
రైట్ అమ్మా. బీపీ చెక్ చేయించారా?
బీపీ ఒకసారి అయితే 180 ఉంది, ఒకసారి 150 ఉంది, ఒకసారి 160 ఉంది.
రైట్ అమ్మా. ఇప్పుడు ఏమైనా బీపీ మాత్ర వాడుతున్నారా?
బీపీ మాత్రం వాడట్లేదండి. ఇక్కడ హోమియోపతి చూపించుకున్నానండి మా ఇంటి దగ్గర.
ఓకే ఓకే,
అది 15 నెలల నుంచి వాడుతున్నాను, ఇంకా ఊపి తగ్గట్లేదు. మరి ఏం చేద్దాం.
రైట్ అండి, రైట్. ఇంకేమైనా?
నాకు నోరు కూడానండి 4 ఏళ్ళ నుంచి ఒక సైడే చేదుగా ఉంటుందండి.
నోరు చేదుగా ఉంటుంది.
నోరు ఎడమవైపు అక్కడ పళ్ళు లేవండి, దంతాలు అయ్యి అక్కడ చేదు కింద ఉంటుంది. మళ్ళీ కుడివైపు ఉండదు ఏమీ.
రైట్ అమ్మా. వయసు ఎంత ఉంటారమ్మా?
74 అండి.
రైట్ అండి. ఇంకేమైనా అడగదలుచుకున్నారా?
ఇంకేం లేదు.
రైట్ అమ్మా, ఫోన్ కట్ చేసి టీవీలో వినండి, దాని గురించి చెప్తాను. రైట్. సో బీపీ, షుగరు ఈ రెండు అత్యంత ప్రమాదకరమైనవి అమ్మా. బీపీ బాగా పెరిగినా కూడా కళ్ళు తిరుగుతాయి, షుగర్ అదుపులో లేకపోయినా కూడా కళ్ళు తిరుగుతాయి. ఈ రెండు కూడా పక్షవాతానికి దారితీస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా 74 సంవత్సరాలు అంటున్నారు, మీకు సుమారుగా బీపీ 140 లోపు ఉండాలి అంతే. అది మ్యాక్సిమం నేను చెప్తుంది. మీరు 180 వరకు ఉంటుందంటే మరి బీపీ తాలూకు లక్షణమేమ్మా. కంట్రోల్ అవ్వట్లేదంటే అనేక కారణాలు ఉంటాయి. మరి ఫుడ్లో మార్పులు చేయాలా, లేదా కొందరిలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే కూడా బీపీ అదుపులో ఉండదు. కొలెస్ట్రాల్ అంటే మనం చూసింటే శరీరం తీరు లావుగా ఉండడం కాదమ్మా, రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ ఉంటే కూడా మనకు బీపీ అదుపులోకి రాదు. ముఖ్యంగా ఇది ఎలా తెలుసుకోవచ్చు అంటే లిపిడ్ ప్రొఫైల్ అనేటువంటి రక్త పరీక్ష ఉంటుంది. రేపు ఉదయాన్నే ఫుడ్ ఏమి తినకముందు లిపిడ్ ప్రొఫైల్ అనేటువంటి రక్త పరీక్ష చేయించండి. ఆ పరీక్షలో మీకేమైనా కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉందంటే తెలుస్తుంది. దానికి బేస్ చేసుకొని మందులు వాడుకుంటూ ఈ బీపీ మందులు కూడా వాడుకుంటే తప్పకుండా తగ్గుతుంది. ఇకపోతే పళ్ళు లేని భాగంలో రుచి తక్కువగా ఉండడము ఇవి సహజంగా కనిపిస్తుంటాయి. ఎందుకంటే లాలాజల గ్రంథుల పనితీరు తగ్గుతుంది, సలైవరీ గ్లాండ్స్ పనితీరు తగ్గడం మూలంగా ఈ ప్రాబ్లం కనపడుతుంది. ఏదేమైనప్పటికీ సరైన హోమియోపతి డాక్టర్ గారిని కలవండమ్మా, తప్పకుండా మీ సమస్య అదుపులోకి వస్తుంది.
Thank you doctor గారు. సార్ ఇప్పుడైతే కాలర్ రెడీ ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో,
హలో,
మీ పేరు సార్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ సమస్య గురించి చెప్పండి డాక్టర్ గారితో.
నాకు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఆర్థరైటిస్ అన్నారు మేడం.
ఓకే,
చేతులు అట్లా వాపులు రావడం, కాస్త నొప్పులుగా ఉంటున్నాయి, ఒళ్ళంతా బాగా నొప్పులు, పెయిన్స్ వస్తున్నాయి.
రైట్ అండి.
అది హోమియోలో మందులు వాడితే తగ్గుతుంది అంటారండి?
తప్పకుండా. అయితే ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏమైనా మందులు వాడుతున్నారండి?
మందులు రాసిచ్చారు నొప్పులు అవి నాకు వేసుకుంటే బాగా విపరీతంగా ఇంకా నొప్పులు ఎక్కువైపోయినాయి.
ఓకే,
ఇంకా అందుకని ఆ మందులు ఆపేసేసి మళ్ళీ ఏదో బ్లడ్ టెస్ట్ ఏదో రాసిచ్చారు, ఆ టెస్ట్ చేయించుకుందామని చెప్పేసి ఊరుకున్నాము.
తప్పకుండా అండి, దాని గురించి చెప్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఇది కాకుండా?
గ్యాస్ ప్రాబ్లం అండి, కొంచెం ఏదైనా తిన్నది ఆగకుండా ఉండడం, అట్లా టేపు రావడంగా ఉంటుంది.
అంతే.
ప్లస్ ఈ చేతులకు బాగా నొప్పులుగా ఉన్నాయి, కాస్త వాపులుగా వచ్చి ఆ వాపుల దగ్గర నొప్పులుగా అనిపిస్తున్నాయి సార్.
నొప్పులు తప్పకుండా అండి, తప్పకుండా అమ్మా. వయసు ఎంతండి మీది?
నాకు 50 వరకు ఉంటుంది సార్.
రైట్ అండి. ఇంకేమైనా అడగదలుచుకున్నారా?
ఇంకేం లేదు సార్, అదే హోమియోపతిలో మందులు వాడితే తగ్గుతుందంటారా, అది తెలుసుకుందామని సార్.
తప్పకుండా, మంచి ప్రశ్న. దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫోన్ కట్ చేసి టీవీలో వినండి, దాని గురించి డీటెయిల్గా చెప్తాను. So right అండి.
Okay okay sir.
సో నొప్పుల గురించి చెప్తున్నారు, ముఖ్యంగా ఆర్థరైటిస్ గురించి చెప్తున్నారు. ఆర్థరైటిస్లో ఎన్నో రకాలు ఉంటాయమ్మా. రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్, తర్వాత juvenile rheumatoid arthritis, gouty arthritis, sero negative arthritis, ఇలా చాలా రకాల ఆర్థరైటిస్లు ఉంటాయి. మీరు చెప్తున్నటువంటి లక్షణాలు మెయిన్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ లక్షణాలుగా నాకు అనిపిస్తుంది. ఇప్పుడు చేతులు రెండు వాపులు ఉండడము, అలాగే నొప్పులు అధికంగా ఉండడము, ముఖ్యంగా ఉదయం పూట నిద్ర లేవగానే నొప్పులు అధికంగా ఉంటాయి, ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అని అంటాము. ఇవన్నీ కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ తాలూకు లక్షణాలు. అయితే ఇంగ్లీష్ మెడిసిన్లోకు దీనికి వాడుతూ ఉంటారు చాలామంది. కొందరికి ఆ మాత్రలు పడక కళ్ళు తిరిగినట్టుగా అనిపించడం, ఆయాసంగా ఉండడము, గాబరాగా అనిపించడం లాంటి లక్షణాలు ఉంటాయి. అంటే వాటి యొక్క మోతాదు ఒక్కోసారి మన శరీరానికి సెట్ అవ్వక ఈ విధంగా ఇబ్బంది కలుగుతుంది. ఇక మీరు రెండవ ప్రశ్న అడిగారు, హోమియోపతి మందులు ఈ ప్రాబ్లంకి వాడుకోవచ్చు అని. నిరభ్యంతరంగా వాడవచ్చు. 100% మంచి స్కోపు హోమియోపతి మందుల్లో ఉంటుంది. మీరు వాడుతున్నటువంటి మందులైనా సరే, లేదా చేయించిన రక్త పరీక్ష రిపోర్ట్లైనా సరే నాకు వాట్సాప్ చేయండి. ఆ రిపోర్ట్లన్నీ చూస్తాను, చూసి మీకు హోమియోపతి మందులు సజెస్ట్ చేస్తాను. మీరు రాగలిగితే కేంద్రానికి హైదరాబాద్లో ఉన్న సెంటర్కి రండి, రాలేకపోతే పోస్ట్ కానీ కొరియర్ ద్వారా కూడా మందులు వాడుకోవచ్చండి. హోమియోపతి మందులు వీటికి వాడుకుంటే ఏంటి లాభం అంటే 100% తగ్గుతుంది, భవిష్యత్తులో మళ్ళీ రాదు. ఇక రెండో విషయము, అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. సో అద్భుతంగా మంచి పరిష్కారం హోమియోపతిలో ఉంటుంది. మీరు ఈ షో చూడడం కూడా మీ అదృష్టంగానే భావించవచ్చు, అద్భుతంగా తగ్గుతుంది. అండ్ మోర్ ఓవర్ నేను PhD చేసిన టాపిక్ కూడా ఆర్థరైటిస్ పైనే. సో తప్పకుండా మంచి రిలీఫ్ ఇస్తాను మీకు. రైట్ అండి,
సార్, ఇప్పుడు చాలామంది అయితే Peralsysis సమస్యతో బాధపడుతున్నారు. కొంతమంది అయితే 15-20 ఇయర్స్ నుంచి కూడా అలాగే బెడ్కి అంకితం అయిపోయి ఉంటున్నారు. ఇంకొంతమందికి అయితే ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయి, ఆపరేషన్స్ చేసుకొని. సో అలాంటి వాళ్ళు కూడా హోమియోపతి మందులు వాడచ్చు అంటారా? అసలు ఇది Peralsysis అన్నది అన్స్టాపబులా, అంతేనా ఇంకా?
రైట్ అండి, రైట్ అండి. సో మనము ఇదివరకు కూడా ఒక కాలర్తో మాట్లాడుకున్నాము. బీపీ అదుపులో లేనప్పుడు, అలాగే షుగర్ అదుపులో లేనప్పుడు ఈ లక్షణాలు అధికంగా అవుతాయని చెప్పుకున్నాం. సో బీపీ అదుపులో లేదు, కంట్రోల్లో లేదు అంటే గుండెపోటు వస్తుంది. గుండెపోటు ప్రమాదకరంగా మారి ప్రాణాంతకంగా కూడా మారచ్చు.
షుగరు అదుపులో లేనప్పుడు కూడా ఈ లక్షణాల వల్ల మనకు పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మూడవ ఫ్యాక్టర్ ఏంటంటే బ్రెయిన్కు రక్త సరఫరా తగ్గిపోతుంది. ఏది? బీపీ, షుగర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ఉంటే మెదడుకు రక్త సరఫరా తగ్గుతుంది, దానివల్ల పక్షవాతం వస్తుంది. దాన్నే మనం బ్రెయిన్ స్ట్రోక్ అని అంటుంటాం. గుండె పైన ఒత్తిడి పడితే కార్డియాక్ స్ట్రోక్ లేదా హార్ట్ స్ట్రోక్ అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. సో ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే బ్రెయిన్ పైన ప్రభావితం పడడానికి గల కారణమే ఈ గుండె, అలాగే షుగర్కి సంబంధించిన అంశాలు. సో వాటిని ఎప్పుడు అదుపులో పెట్టుకోవాలి, అవి లేకపోతే పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఆడవారిలో కుడి పక్క రైట్ హ్యాండ్, రైట్ లెగ్ రెండు కుడి పక్క పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాన్నే పాక్షిక పక్షవాతం అని అంటాము, హెమిప్లేజియా అని అంటాము. అలాగే మగవారిలో చూసినట్లయితే ఎడమ చెయ్యి, ఎడమ కాలు అధికంగా ఆ పక్షవాతానికి గురవుతుంది. కారణం ఏంటి అంటే కుడిపక్క మెదడుకు రక్త సరఫరా తగ్గితే ఎడం పక్క భాగం పడిపోతుంది. అలాగే ఎడం పక్క బ్రెయిన్లో రక్త సరఫరా తగ్గితే కుడిపక్క శరీర భాగం పడిపోతుంది. అంటే ఆపోజిట్గా ఒక భాగం పడిపోవడం అనేది జరుగుతుంటుంది. ఇవి ఇంటర్నల్గా పుట్టినటువంటి కారణాలు, అంటే రక్తపోటు నివారణ లేక వీటి వల్ల. ఇక ఇది కాకుండా అంటే యాక్సిడెంట్స్ వల్ల కూడా ఈ లక్షణాలు రావచ్చు. అయితే పక్షవాతం తాలూకు లక్షణాలు బిగిన్ అవుతున్నప్పుడు వితిన్ 1 to 2 అవర్స్లో సరైన మెడిసిన్ వాడినట్లయితే అద్భుతంగా తగ్గించుకోవచ్చు. అది ఎక్కువ కాలంగా మొండిగా ఉంటేనే రికవరీ కూడా చాలా లేట్ అవుతుంది. హోమియోపతిలో అలాంటి లక్షణాలు ఉన్నాయి. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు బీపీ షుగర్ ఉంది, మరి వాళ్ళకు అప్పుడప్పుడు హెచ్చుతగ్గులు అవుతాయి అనే భయం ఉన్నప్పుడు హోమియోపతిలో అమైల్ నైట్రోజమ్ అనేటువంటి మందు ఉంటుందండి. ఒక చిన్న సిరప్ లాగా ఒక సీసాలో ఇస్తారు అమైల్ నైట్రోజమ్ అనేటువంటి మందు. ఈ మెడిసిన్ తెచ్చి మన కిట్లో పెట్టుకోండి, మీ హోమ్ రెమెడీ కిట్ ఎక్కడైతే ఉందో అక్కడ పెట్టుకోండి. ఎప్పుడైతే అలాంటి లక్షణాలు గాబరా ఏదైనా ఇబ్బందికరంగా మారినప్పుడు ఆ వాసన చూసినా చాలు, మీకు పక్షవాతం రాకుండా నివారించుకోవచ్చు. ఒకవేళ మళ్ళీ ఇబ్బంది కలుగుతుందంటే ఒక half an hour 1 hour time శరీరం ఇస్తుంది, అంతలోపు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. సో ఈ సిరప్ యొక్క వాసన చూడండి చాలు, మంచి రిలీఫ్ ఉంటుంది, మనం కోలుకునేందుకు అవకాశం ఇస్తుంది. అదండి.
Thank you so much sir. మీరు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ గురించి, లివర్ ప్రాబ్లమ్స్ గురించి, ఇంకా Peralsysis గురించి, ఇంకా మన కాలర్స్ కూడా చాలామంది చాలా ప్రాబ్లమ్స్ అడిగారు. సో అవి కూడా చాలా చక్కగా చెప్పారు. Thank you so much sir. So చూసారు కదా వ్యూవర్స్, ఇదండి ఇవాటి Ayushman Bhava కార్యక్రమం. రేపటి Ayushman Bhava కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి PMC.